హాయ్ నమస్తే, నేను మీ రేష్మాని. ఈరోజు కీమా మిల్ మేకర్ కబాబ్ చేస్తున్నాను. ఇదిగోని మిల్ మేకర్ని నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. కొన్ని వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి మిల్ మేకర్ వేసి 2 నిమిషాలు కొంచెం మెత్తగా ఏదో పెట్టి మళ్ళీ వడగట్టేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలాగ మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు దీంట్లో అల్లం, కారం, పసుపు, చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి,
వేసుకుందాం.
అలాగే కొంచెం ఉప్పు, రుచికి తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి. ఇప్పుడు ఇంకో ఐటెం ఉంది ఫ్రెండ్స్, దీంట్లో వేయడానికి పచ్చిమిర్చి ఉల్లిపాయలు మిక్సీ పట్టి వేసుకోవాలి. దీంట్లో మిక్సీ పట్టుకొస్తాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేస్తాను పేస్ట్. దీంట్లోనే 2 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. మనం దీంట్లో నీళ్లు వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్, ఇదే సరిపోతుంది. బైండింగ్కి శనగపిండి వేసుకోవాలి. వద్దు మాకు శనగపిండి అనుకునే వాళ్ళు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలాగా అన్నింటినీ కలుపుకోవాలి మసాలాలు.
మేము శనగపిండి
ఇలా కలుపుకున్నాక దీన్ని గుచ్చుకోవాలి అన్నిటినీ. ఇలాగా మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకొని పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పెట్టి పెట్టాను, వేగుతుంది, ఆయిల్ హీట్ అవుతుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అన్నిటినీ ఇలాగా ఎంత పలచగా అంటే అంత పలచగా చేసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకుందాం. ఇది కూడా ఫ్రెండ్స్ ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవన్నింటినీ ఒక ప్లేట్ తీసేసుకుందాం. మా పిల్లలు తొందర అయిపోయింది ఫ్రెండ్స్ తినడానికి. నేను ఇలా చేసి పెట్టుకునేవి ఒకటొకటిగా మెల్లగా ఆయిల్లో వేసుకుందాం. మాకు ఇక్కడ వర్షం పడుతుంది, అందుకని ఇవి చేశాను ఫ్రెండ్స్. వర్షం పడుతుంది, చల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది కాబట్టి ఇవి చేసుకుని తింటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా మంచిదే. సేమ్ చికెన్ తిన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్లేవర్ అన్నీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, చేసేసాను మిల్ మేకర్ కీమా రోల్స్. దీంట్లో కాంబినేషన్ వెల్లుల్లి పచ్చడి చేశాను. దీంట్లో బాగుంటుంది ఫ్రెండ్స్. వెల్లుల్లి పచ్చడి ఎలా చేయాలో కాంబినేషన్ కామెంట్ పెట్టండి, చూపిస్తాను మీకు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.